ప్రత్యేకించి మీ కోవూరు నియోజకవర్గ విషయానికి వస్తే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో అవినీతి అక్రమాలు విపరీతంగా చేశారని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, మీ జన సైనికులు కావచ్చు ఆరోపణ చేశారు. నిజంగా అంత స్థాయి అవినీతి జరిగిందంటారు కోవూరు?
అసలు కోవూరులో ఇప్పుడు అంటున్నాడు ఏదో, అసలు vemireddyprabhakarreddy గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎందుకు రావాలని రాజకీయాల్లో? కోవూరులో వచ్చి వాళ్ళు ఏం సంపాదన పొందాలి అంటే జిల్లాని దత్తత తీసుకునే స్తోమత వాళ్ళ దగ్గర ఉంది. గ్రామాలు గ్రామాలు వాళ్ళ దత్తత తీసుకొని వాటర్ ప్లాంట్లు, విద్యాదానం, ఇంకా రకరకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇన్ని చేసేటప్పుడు కోవూరులో ఏం మిగిల్చావా నువ్వు? వాళ్ళు వచ్చి ఏం తినాలి ఇప్పుడు? శాండ్ అయిపోయింది, ల్యాండ్ అయిపోయింది, వైన్ అయిపోయింది, మైన్ అయిపోయింది. సోరా బ్యాచ్ మా దగ్గర ఉంది అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గర, సారా బ్యాచ్ నీ దగ్గర ఉంది. పుట్టా బ్యాచ్ మా దగ్గర ఉందంటే పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు గారు మా దగ్గర ఉన్నారంటే వేమిరెడ్డి ప్రభాకర్ గారి దగ్గర. దొంగ పట్టాలు సృష్టించే బ్యాచ్ మీ దగ్గర ఉంది. పుట్టా లేదు, సోరా లేదు. నీ దగ్గర ఉన్న దొంగ పట్టాలు, సారా బ్యాచ్ నీ దగ్గర. అస్త్ర సన్యాసం జరిగిపోయింది నీకు. ఇప్పుడు కొత్తగా వచ్చి ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు మీద వచ్చి వ్యాపారాలు చేసేది లేదు, లేఅవుట్లు వేసేది లేదు. ఏం మిగిలిచ్చావని? బుచ్చిలో రోడ్లు వీధుల్లో వేయవు, లేఅవుట్లో వేస్తావు రోడ్లు. ప్రతి మండలానికి ఒకరిని పెట్టుకుంటావు. దండకాలు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. నీ గురించి అసలు చెప్పకూడదు నాయన. అందుకని మీ గురించి పేరు కూడా చెప్పను నేను ఏ ప్రెస్ మీట్ లో కూడా. ఎందుకంటే మీ తమ్ముడి చేత నన్నే బ్లాక్ మెయిల్ చేయించావు నువ్వు.
ఏ విధంగా సార్?
3 సార్లు ఫోన్ చేయించాడు వాళ్ళ దోస్తు దగ్గర, రాజేంద్రనాథ్ రెడ్డి గారు 3 సార్లు నాకు కాల్ చేయించాడు వాట్సాప్ కాల్ ద్వారా.
ఇది రాజేంద్ర గారు.
హరిరెడ్డి గారి ప్రెస్ మీట్లు చాలా బాగుంటాయంటే అప్పటికే వాళ్ళ అన్న గురించి వదులున్నాడు ఆయన. ఈయన లీకేజ్ స్టార్ అనమాట, leakage leader, leakage star, leakage రాజకీయాలు చేసే నాయకుడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు. సూటిగా అడుగుతూ ఉన్న రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మీకు పెడతా నేను ఈ వీడియోని. మీరు అడుగున్నారు హరిరెడ్డి గారు మీ ఫ్యాన్ నేను, మీ వీడియోలన్నీ చూస్తూ ఉంటానని చెప్పి చెప్పారు. మీతో మాట్లాడాలి, మా అన్న గురించి నాకు చాలా ఎక్కువ తెలుసు, అది మీ నోటి ద్వారా వినాలనుకుంటున్నానని చెప్పి మీరు చెప్పి పంపించారు నాకు. నిన్నే ఓపెన్ ఛాలెంజ్ చేశాను నేను, ప్రమాణం కూడా చేశాను. నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూశారు, ఫోన్లో మాట్లాడితే రికార్డ్ చేయాలి అని చెప్పి చూసి నన్ను ప్రలోభ పెడితే నేను పడలా. ఎందుకంటే డక్కా మొక్కే తిన్నావాడు 8 రోజులు జైల్లో కూడా వచ్చాను నేను. చేయని తప్పిదానికి ఉండొచ్చాను నేను. ఇంకెంతకంటే మీరు వేస్తే నెలేస్తారేమో, 3 నెలల తర్వాత బెయిల్ రావాల్సిందే, వచ్చిన తర్వాత ఏదో ఉంటుంది అంటే జైలు కూడా పడేస్తున్నాను కాబట్టి చెప్తా ఉన్నా సూటిగా. నన్ను తర్వాత ఫోను నేను మాట్లాడినంటే మా పెట్రోల్ బంక్ ఉంది కూరగాయల మార్కెట్ ఎదురుగా, క్లోజింగ్ లో ఉంది అది, ఒక్కసారి రండి మనిద్దరం మాట్లాడుకోవాలని చెప్పి పిలిచిన వ్యక్తి ఆ వ్యక్తి. నిన్నే ప్రమాణం చేసా. ఎవరి మీద? సూళ్ళూరుపేట చెంగాలమ్మ మీద చేశా, రాజరాజేశ్వరి గుడి దగ్గర ఉన్నట్టు అమ్మవారి మీద చేశా, రంగనాయలపేట రంగనాథ స్వామి మీద చేశా, గంగపట్ట చాముండేశ్వరి మీద చేశా, జొన్నవాళ్ళ కామాక్ష మీద చేశా. నువ్వు కరెక్ట్గా కానీ నేను అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పాలి, ఇది జరిగిందా లేదా, విత్ my family అని కూడా చెప్పి సెకండ్ టర్మ్ వస్తుంది, ఇది అవునా కాదా, నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూసావా లేదా, మాలాంటి సామాన్యమైన గట్టిగా గళం వినిపించే కార్యకర్తలను నువ్వు ఎలాగా బ్లాక్మెయిల్ చేయాలని చెప్పి చూసావు. ఎందుకంటే బాడీ డబుల్, మీ అన్నదమ్ముల బ్రెయిన్ ఒకటే. నిన్నే మాట్లాడా నేను, నీకు ఈ వీడియో పంపిస్తా. చాలా నీచ రాజకీయాలకి దిగజారేవు ఈరోజు. దేనికి అమ్ముడు పోయావో తెలియదు. ఇదే ఇద్దరు అన్నదమ్ములు మళ్ళీ పక్క పక్కన కూర్చొని తేనె పూసిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. కోవూరు నియోజకవర్గ ప్రజలు లిటరేచర్ పర్సన్స్, ఇల్లిటరేచర్ పర్సన్స్ కాదు, చాలా ఎడ్యుకేటెడ్ ఉన్నారు ఓటర్లు కూడా. రెండు రకాల డ్రామాలు వేశారు, పెన్షన్ల డ్రామా వేశారు. ఒక్కటి చెప్తూ ఉన్నా, పెద్దలందరూ కూడా మా ఇంట్లో కూడా ఉన్నారు, అవ్వాతాతలు ఉన్నారు. మార్చి 31 అనేది ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ లెక్కలు చూసే సంవత్సరం ఉంటారు దాన్ని. ఆ రోజు బ్యాంకులు వర్కింగ్ డే, 1వ తేదీ హాలిడే ఇస్తారు కొన్ని బ్యాంకులకి, 2వ తేదీ కొన్ని బ్యాంకులకి ఇస్తారు, 3వ తేదీ పెన్షన్ వస్తుంది. అంటే పెన్షన్ కావచ్చు ఏదైనా సరే మనీ విత్డ్రా చేసుకుంటే 3వ తేదీ వస్తుంది. దానివల్ల పెన్షన్ లేట్ అయితే మీరు 28వ తేదీ సాక్షి పేపర్లో రాపించేసారు, పెన్షన్ల చంద్రబాబు నాయుడు గారు ఆపారు అని. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆపుతారు? భారతదేశంలో 3 కోట్ల మందికి అధికారులే స్వచ్ఛందంగా వెళ్ళి పెన్షన్లు ఇస్తూ ఉంటే 2,50,000 మంది పైగా వాలంటీర్లను పెట్టుకొని మీరు పెన్షన్లు రైట్ టైంకి ఇవ్వలేకపోతున్నారు. జనవరి 1వ తేదీ ఇవ్వాల్సిన పెన్షన్ 7వ తేదీ ఎందుకు ఇచ్చారు? ఆ రోజు చంద్రబాబు నాయుడు అడ్డుకోవట్లేదా? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? జనవరి 1వ తేదీ పెన్షన్ ఇవ్వాలి కదా మీరు, 7వ తేదీ దాకా ఎందుకు ఆపారు? మీ దగ్గర లేదా? ఆ రోజు ఎన్ని హోర్డింగ్లు పెట్టారు మీరు? మీ పార్టీ పబ్లిసిటీ కోసం ఎన్ని హోర్డింగ్లు పెట్టారు మీరు? అడుగుతూ పోతే రకరకాలుగా వస్తాయి. పిల్ల సైనిక్స్ కాదు ఇక్కడ, పిల్ల సైనిక్స్ బాగా మెచ్యూరిటీ అయిపోయిందండి. మీరు కొట్టిన దెబ్బలకి, పవన్ కళ్యాణ్ గారిని పెట్టిన హింసలకి, అడిగిన మాటలకి రాటు తేలి ఘాటు వ్యాఖ్యలు చేసే స్థితికి వచ్చున్నాం మేము ఈరోజు.
ఓకే, సో మొత్తానికి ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేసి ఎదుటి వ్యక్తిపై నిందలు వేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెనతే పెట్టి విద్య అంటారు.
అసలు అది పురుడు పోసుకుంది ఎలా అంటే శవ రాజకీయాల ద్వారా పురుడు పోసుకుంది అది. పవన్ కళ్యాణ్ గారి లాగా వచ్చి పార్టీ పెట్టారు, కష్టపడ్డాడు, సినిమా తీస్తే కొన్ని కోట్లు కొన్ని లక్షలు వస్తే వెచ్చించి వచ్చాడు. ఇలా కాదు కదా, తండ్రి మంచోడని చెప్పి తండ్రి లాగే కొడుకుంటాడని చెప్పి ఓట్లేసి, అదే మాదిరి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మంచోడు కదా, పెద్ద ఆయన, పెద్ద వ్యక్తులు, మంచి పేరు వ్యక్తి అని చెప్పి ఈయన ఓటేసారు. తండ్రి పేరు చెప్పి 30 సంవత్సరాలుగా ఈయన నాటుకోపోయి ఉన్నాడు. ఆయన తండ్రి పేరు చెప్పి రాజశేఖర రెడ్డి గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి, మేము కూడా ఫాలోవర్స్. 2004లో మేము కూడా చేస్తున్నాం, ఆయనకు ఓట్లు కూడా వేస్తున్నాం. కానీ మెగా ఫ్యామిలీకి కట్టు బానిసల్లాగా ఉండి ఓట్లు వేసాం. 2000 నుంచే మేము మెగా ఫ్యామిలీకి బానిసలు, మేము అంటే అభిమానులు, మేము ఉంటూనే మీకు మద్దతు ఇచ్చాం. తండ్రి మంచోడని చెప్పి నిన్ను నమ్మి నీకు వేసారు, ఇక్కడ చూసి వాళ్ళ నాన్న చూసి ఇక్కడ వేసారు. మీ పార్టీ పుట్టుదలే శవ రాజకీయం ద్వారా వచ్చింది. పక్క పార్టీని కాంగ్రెస్ని ముంచి మీరు వచ్చారు అంటే వాళ్ళ శవాల మీద లేచిన పార్టీ మీది.
ఓకే, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అంటుంటారు. సో యువకులకి, శ్రామికులకి, రైతులకి ఈ పార్టీలో ఈ 5 ఏళ్ల వరకులు ఏమిటంటారు?
యువజన శ్రామిక రైతు పార్టీ అది వైఎస్ఆర్ పార్టీ.
యువజనులు, శ్రామికులు, రైతులు. ముందు రైతుల గురించి చెప్పుకుందాం. అంటే దేశానికి వెన్నుముక రైతు కాబట్టి, పట్టణాలకి పల్లెలే పట్టుకొమ్మలు కాబట్టి రైతుల గురించి తీసుకున్నాను. ముందు ఆక్వా రైతులు తీసుకుందాం. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 72 నియోజకవర్గాల్లో లక్షలాది మంది ఆక్వా రైతులు ఉన్నారు ఈరోజు. ఈ లక్షలాది మంది ఆక్వా రైతుల పరిస్థితి ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు భీమవరంలోనే ఎక్కడో సందర్భంలో చెప్పారు, ఎన్నికలకు ముందు 2019 ఎన్నికలకు ముందు, నేను 2 రూపాయలకే కరెంట్ ఇస్తాను, 24 అవర్స్ ఇండస్ట్రియల్ కరెంట్ 2 రూపాయలకే ఇస్తాను ఆక్వా రైతులు. ఈయన వచ్చాడు, నేను 1.5 రూపాయలకి ఇస్తాను, జనాలు ఇంకా మంచిది కదా అని చెప్పి ఒక ఛాన్స్ ఒకటే పోయి గుద్దారు. మామూలు గుద్దలు అప్పుడు ఈవీఎంలు కూడా మూలిగినాయి అన్నమాట.
ఓకే.
తర్వాత వచ్చాడు మహానుభావుడు, 1.5 రూపాయకి ఇచ్చాడు కరెంట్ ఏమో, యూనిట్కి 1.5 వేస్తాడు. తర్వాత సర్ఛార్జీలు ఏందో, ఇంధనపు ఛార్జీలు ఏందో, బొగ్గు ఛార్జీలు ఏందో, కోల్ ఏందో, ఫ్యూయల్ ఛార్జెస్ ఏందో పెట్టి 1.5 రూపాయి పోయి మొదట్లో ఉండేది 6 రూపాయల 45 పైసలు, దాన్ని మించా వచ్చేస్తాం ఛార్జెస్.
Coal charges.
ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత ఫీడ్ రేట్లు పెరిగాయి, ఆక్వా మందులు అంటే కెమికల్స్ రేటు పెరిగాయి. అంతకుముందు కనీసం మినిమం రేటు 100 కౌంట్ రొయ్య రేటు 250 ఉండేది, 200కు వచ్చింది. ఈ మధ్యలో కరోనా వచ్చింది, మహానుభావుడు రావడం ఈ పాదం పుణ్యపాదం ఇదనమాట. అంతకుముందు రోజాన్ అనేవాళ్ళు ఐరన్ లెగ్ అని, ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత కరోనా, ప్రపంచంలో ఎక్కడా లేని మహమ్మారి మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చిన ఘనత ఈ మహానుభావుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చింది మాకు. ఈయన మళ్ళీ చెప్తాడు 200 రూపాయలు తగ్గించి రొయ్యల రేటు కొనకూడదు అంటాడు. అంటే ఈయనకు మళ్ళీ జే ట్యాక్స్ అంట, ఈయనకు 10 రూపాయలు కంపెనీ వాళ్ళు ఇవ్వాలి, మాకు 200 ఇవ్వాలి, 210 రూపాయలు పడుతుంది. 200కే వాళ్ళు కొనరు, పచ్చి సరుకు అది. మేమేమో 200 రేట్ ఇస్తామని అంటారు వాళ్ళు కంపెనీ వాళ్ళు, మా దగ్గర ఐస్ లేదయా అంటారు. ఇక్కడ రొయ్యకి ట్రబుల్ వస్తుంది, ఏం చేయాలి? వాళ్ళు 200 ఇస్తారు రేటు, కానీ మాకు ఈరోజు వాంటింగ్ లేదయా అంటారు. ఇట్లా చేసి నెట్ట నిలవన ముంచే ఆక్వా రైతులని, ఆక్వా రైతుల గోష్ట నువ్వు నష్టం వరి రైతుల కన్నా ఏదైనా చేయగలవేమో. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ఈరోజు, 1,00,000 రూపాయలు లెక్కన తిరిగి తిరిగి ఇస్తున్నాను, తన సొంత కష్టార్జితం ఇస్తూ ఉన్నాడు. నువ్వు లక్షలతో కూడదు, ఆక్వా రైతుల గోష్ట నీ బిడ్డ బిడ్డ తరాన్ని కొడుతుంది. ఎందుకంటే లక్షలు వెచ్చించి నష్టపోయిన రైతులను ఇవ్వాలి.
Sir, వాళ్ళలో మీరు ఒకరా?
నేను కూడా ఈరోజు
ఓకే.
నాది ఆక్వా బిజినెస్, రొయ్యల మందులు ఉన్నాయి, మేతలు ఉన్నాయి, నేను రొయ్యల రైతుని, నేను రొయ్య రైతుని. ఇతని వల్ల ఆర్థికంగా అన్ని విధాలా నష్టపోయినా నేను కూడా వాళ్ళలో ఒకరిని.
ఓకే.
ఇందుకూరుపేట మండలంలో 2021 నవంబర్ 19 శనివారం అర్ధరాత్రి వచ్చిన విపత్తు వల్ల, అధికారుల తప్పిదం వల్ల, నాయకుల తప్పిదం వల్ల వచ్చిన వెల్లువ కారణంగా పెన్నా అనేది పొర్లు కట్ట తెగి మా గ్రామాల మీద పడడం వల్ల సుమారు 150 కోట్లకు పైగా ఆక్వా రైతులందరూ మునిగి ఒక్కరు కూడా ఇప్పటికి చూసిన పాపాన పోలేదు, ఒక్క రూపాయి నష్టపరిహారం నాకు ఇవ్వలేదు.
ఇప్పటికి లేదు.
సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి ఇవ్వలేదు. సీఎం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు దాకా వచ్చారు కానీ కొన్ని కోవూరు నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు తిరిగారే కానీ ఇందుకూరుపేట మండలం వైపు కన్నెత్తి కూడా చూసిన పాపాన ఈ రోజు కూడా పోలేదు. అప్పటి నుంచి ఇప్పుడు కోలుకోలేకున్నారు ఆక్వా రైతులు. కానీ ఇప్పుడు కొంచెం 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 అసురుడి పరిపాలన పోతుంది, రామరాజ్యం వస్తుందనే ఆలోచనతో బిక్కు బిక్కుమంటూ ఉన్న ప్రజలు. కానీ ఒక్కడు మాత్రం చెప్పుకోగలరు, మహానుభావుడు రాకపోతే రాకపోయే, వచ్చినా మనకేం చేసేది లేదు, పోయేది లేదు. పోయిన గ్రామాలు ఎక్కడ చేస్తున్నాం? చెట్లు అన్న పుష్కలంగా ఉన్నాయి. కోనసీమ అంటారు ఇక్కడ, ఏదో తూర్పు కోనసీమ ఏదంటారు మమ్మల్ని, Indukurpet మండలాన్ని.
Okay okay okay.
ఈ చెట్లు అన్నా సవ్యంగా ఉండలేక మొత్తం నరకాలంట ఆయన వస్తే. ఇవన్నా బాగుపడ్డే ఉన్నాయా మనకని చెప్పి ఆ ఒక్క మేలు చేశారు రాకుండా. అదండి.
అంతేనంటారా? సో మొత్తానికి అన్ని వర్గాలు అన్ని రకాల ప్రజలు ఇబ్బందులు పడ్డారంటారు ఈ 5 ఏళ్ల పరిపాలన.
ఎవరు బాగుపడ్డారు మీరు చెప్పండి. ఇబ్బందులు పడ్డం కాదు.
Okay sir.
ఈరోజు కొమరకి వెళ్ళాము మేము.
ఓకే.
ప్రశాంత్ రెడ్డి గారు పాదయాత్ర ధూమ్ధాముగా జరుగుతోంది. ఊరు లేదు వాడ లేదు, సింహం ఊరు మారినా తీరు మారుతున్నట్టు జరుగుతుంది అక్కడ కూడా. దానికి ఒక పేరు పెట్టారు, డబ్బులు ఇచ్చి తోలుతున్నారు. మీ అమ్మ మీరందరికీ ఎట్లా ఈ మధ్య జనాలు ఆమె డబ్బులు ఇస్తుంది, మీరు ఇలా డబ్బులా ఆమె ఇచ్చింది మీరు చూసారా అంటే జనాలు వస్తే డబ్బులు ఇచ్చి తోలుతున్నారు, జనాలు లేకపోతే డబ్బులు లేదు, రాలేదు వాళ్ళకి. జనాలు వస్తే డబ్బులు ఇచ్చారు, జనాలు లేకపోతే అంటే Fail అన్నీ మీరే చెప్తారు.
Fail.
మీరు మాత్రం 1000 మంది కావాలి రేపు కుడితిపాలెం జనాలు అంటే కుడితిపాలెం ప్రోగ్రాం మంది, ఆడ మాత్రం 1000 మంది స్థానికులే కావాలి అంటే రూపాయి డబ్బులు ఇవ్వకుండా చేసావు రాజకీయాలు. టెంకాయలు పూజ చేసావు, 8000 టెంకాయలు 800 టెంకాయలు పూజలు చేశారు రాజుపాలెంలో. వాళ్ళిద్దరిని పిలిచారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆది దంపతులు ఇద్దరిని పిలిచారు. 50 లక్షల రూపాయల బిల్లు అని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ ఇంటికి పంపించిన ఘనత మనకే దక్కదు, ఈరోజు ఎమ్మెల్యే గారికే దక్కదు. మీరు టెంకాయలు కొట్టి యాగాలు చేసి పూజలు చేసి ఆది దంపతులు అని చెప్పి ఇన్వైట్ చేస్తారు, బాగానే ఉంది. బిల్లు ఎవరు కట్టాలి?
వాళ్ళే కట్టాలి.
కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి పోయింది బిల్లు, మీరు కట్టండి అని. ఈ నీచ సంస్కృతి జనాలకి తెలియదు అనుకుంటున్నాను, అన్ని బట్ట బయలైపోయింది. జన సైనికుల పని అదే, ప్రశ్నించడానికే వచ్చే మేము పవర్ కోసం రాలా. కింగ్ మేకర్స్ అని చెప్పి ఆ రోజే చెప్పాడు, ఈరోజు కింగ్ కూడా వచ్చాం.
ఓకే.
ప్రతి దాన్ని ఖండిస్తాం మేము. నిజాన్ని నిగ్గు తేల్చే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు మా మీద పెట్టారు.
ఓకే.
కొనలేరు, అమ్ముడు భావం.